నా పేరు కొండ్రు మరిడియ్య. నేను ఏపీ స్టేట్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ని, at the same time Anakapalli parliamentary Telugu Desam party సెక్రటరీని కూడా. ఈరోజు మరి చాలా ఆనందించదగినటువంటి విషయం, చాలా శుభపరిణామం. కారణం ఏంటి అని అంటే, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, మొగటం లేని మహారాజు అయినటువంటి శ్రీ అశోక్ గజపతిరాజు గారు గోవా గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉంది. దీనికి కారకులు ఎవరయ్యా అనంటే, ఉత్తరాంధ్ర అభివృద్ధి చేయాలనే ఒక దృఢ సంకల్పంలో సుదీర్ఘమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర మీద ఉన్నటువంటి ప్రేమని ఎలా ఈ రూపంలో మనకు చూపించారు. అశోక్ గజపతిరాజు గారిని మరి ఈరోజు గోవా గవర్నర్గా ఎన్డీఏ గవర్నమెంట్లో ఆయన్ని నియమించడం, అలాగనే ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, ఉత్తరాంధ్ర టైగర్ అయినటువంటి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని గౌరవ ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా చేయడం, అలాగనే ఉత్తరాంధ్ర సిక్కోలు సింహం అని పేరు పొందినటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని విమానయాన శాఖ, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా చేయడం, అలాగనే టీడీపీలో అతి సాధారణమైనటువంటి కార్యకర్త అయినటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారిని మరి విజయనగరం ఎంపీగా చేయడం మరి ఉత్తరాంధ్ర అభివృద్ధికి చిహ్నాలుగా మనం భావించవచ్చండి. మరి ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఉత్తరాంధ్రకి ఇంతటి స్ట్రాంగ్ పిల్లర్స్ని మనకు అందించారు. అలాగనే మరి దీనికి వీరిని నియమించడంతో పాటే కాదు, మరి మెట్రో రైలు పరుగులు తీయడం కోసం ఆల్రెడీ టెండర్లు పిలిచారు. విశాఖ రైల్వే జోన్ అవనివ్వండి, స్టీల్ ప్లాంట్ అవనివ్వండి, విశ ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని కూడా అతి త్వరలో పరుగులు పెట్టించి ప్రజలకు అంకితం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ నాతవరం నుంచి అనకాపల్లి పార్లమెంటు తరఫున, మరి నర్సీపట్నం నియోజకవర్గ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే మీరు ఉత్తరాంధ్ర మీద చూపినటువంటి ప్రేమని ఇలాగా చేతల రూపంలో మరి మాకు చూపించారు. అందుకే ఉత్తరాంధ్ర ప్రజలు కూడా మీకు ఎంతో రుణపడి ఉంటారని చెప్పేసి ఈ సభాముఖంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు.
మరి ఉత్తరాంధ్ర జిల్లాలకి అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో కూటమి ప్రభుత్వం ఏం చేసింది అనేది ఈరోజు మనం చూసినట్లయితే, ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డగా నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాసనసభ సభాపతిగా మరి అయ్యన్న పాత్రుడు గారిని నియమించడం చాలా సంతోషకరమైన విషయం. మరి అలాగే విజయనగరానికి సంబంధించినటువంటి సింహాచలానికి సంబంధించినటువంటి మహారాజు గారు మరి వేల ఎకరాలు ఇచ్చి వాళ్ళ పేరున కొన్ని గ్రామాలు నిర్మాణం చేసి ఆ గ్రామాలకు సరిపడా వసతులు, భూములు కూడా ఆ నిరుపేదలకు ఇచ్చి వాళ్ళ పేరిట పెట్టినటువంటి మహనీయులు. మరి అలాంటిది విశాఖపట్నం సింహాచలం దీనికి దేవాలయానికి వారు అనువంశికులు. ఎన్ని తరాలు మారినా వారే వంశపరంగా అనువంశిత్వం చేస్తూ ఉంటారు. కానీ వారిని గత ప్రభుత్వం చాలా ఇబ్బంది పెట్టింది, మానసిక ఆందోళనకు గురి చేసింది, మానసికంగా ఆయన్ని చంపేయాలని చూసింది. కానీ వారు గట్టివారు కాబట్టి, ఎన్నో ఇలాంటి ఒడిదొడుకులు చూసిన వారు కాబట్టి తట్టుకోగలిగారు. అదే కాదు, మరి ఈరోజు అశోక్ గజపతి గారిని చంద్రబాబు నాయుడు గారు, మరి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి మాకు ఏదేమైనా సరేకి వన్ని తెచ్చే పదవి ఇవ్వాలని వెంటనే కోరితే గోవా గవర్నర్గా నియమించడం చిన్న విషయం కాదండి. ఎందుకంటే బీజేపీలో చాలామంది పెద్దలు ఉన్నారు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారి మాటను గౌరవించి ఆయన గోవా గవర్నర్గా ఆ కుటుంబానికి ఇచ్చినటువంటి గౌరవం చాలా పెద్ద గౌరవం. మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే నరేంద్ర మోడీ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ముగ్గురు అంటే త్రిమూర్తుల త్రిమూర్తులు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులా కూడా ఈ రాష్ట్రాన్ని తన కను రెప్పల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. మరి మూడు రాజధాని అని చెప్పేసి ఆయన మూడు ముక్కలాట ఆడాడు. చూసాం, కర్నూలు ఒకటన్నాడు, అది అమరావతి ఒకటన్నాడు, విశాఖపట్నం ఒకటన్నాడు. పర్యాటక ప్రదేశం విశాఖపట్నం దేశానికే ఆదర్శం. ఆ పర్యాటక ప్రదేశం అంటే ఎంతోమంది వచ్చి వెళ్తూ ఉండేవారు. దాన్ని ఏం చేశాడండి? గుండు కొట్టేశాడు. అతని ఆలోచనకు తగ్గట్టుగా, అతని నివాసానికి తగ్గట్టుగా, అతని అభిరుచికి తగ్గట్టుగా దాన్ని నిర్మాణం చేసుకోగలిగాడు. ఆ పర్యాటక ప్రాంతాన్ని నాశనం చేశాడు. ఆ పాపమే తగిలింది ఆయనకి. ఈరోజు కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం, మన ప్రభుత్వం అన్నట్టు అందరూ మా వాళ్ళు, అందరికీ ఏదైనా సరే ఫలాలు అందించాలి అనేటువంటి ఆలోచిస్తున్నట్టు కుటుంబం. అలాగే ఉత్తరాంధ్ర కుటుంబం, ఉత్తరాంధ్ర జిల్లాలో వెనకబడినటువంటి జిల్లాలో ప్రత్యేకమైన దృష్టి సాధించింది కూటమి ప్రభుత్వం. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఆ ఏజెన్సీలో అప్పుడే ఒకటి రెండు సార్లు పర్యటించడం జరిగింది. ఐదు చంద్రబాబు నాయుడు గారు కూడా మరొకసారి ధన్యవాదాలు. నరేంద్ర మోడీ గారు మరీ ప్రత్యేకించి మరీ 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 ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.